Hi friends, welcome back to my channel Venkanna driver. ముందుగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ ఇవ్వండి. ఈరోజు అయితే విసనపేటలో ఉన్న కాటా దగ్గరికి అయితే కాయలు అయితే బాగా వచ్చినాయి కాయలు. ఎందుకంటే నిన్నను ఇవాళ వర్షాలు లేవు కాబట్టి కాయలు అయితే బాగా వచ్చినాయి. కాకపోతే ఎక్కువ శాతం ట్రాక్టర్లలో పోసుకొచ్చారు. ఎందుకంటే లోపలికి ఆటోలు వెళ్ళవు కాబట్టి, ఆటోలు టాటా ఏసీలు వెళ్ళవు కాబట్టి ఎక్కువ శాతం ట్రాక్టర్లు తీసుకొని వెళ్ళి ట్రాక్టర్లు పోసుకొచ్చారు. ఈ కాయ అయితే 18,000 20,000 చెప్పారు. వాళ్ళు 12,000 13,000కి అడిగారంట. ఇంకా బేరం అయితే అవ్వలేదు ఈ కాయ. లోపల ఏంటంటే ట్రాఫిక్ జామ్ అయింది. ఒక లారీ ఏమైందంటే రైట్ సైడ్కి వచ్చేసాడు. ఇక ఫుల్గా ట్రాఫిక్ జామ్ అయిపోయింది. విపరీతమైన బళ్ళు బాగా ఎక్కువ ఉన్నాయి. రోడ్డు మీదే పెట్టేశారు బళ్ళు, చాలా వరకు బళ్ళు. కాయలు అయిపో వస్తున్నాయి కాబట్టి ఫుల్గా కోసుకొచ్చేస్తున్నారు కాయలు. ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కదా, మళ్ళీ వర్షాలు పడితే లోపలికి బళ్ళు వెళ్ళవు. ఇక వర్షం పొడిగున్నప్పుడే కోసుకొచ్చేస్తున్నారు కాయలు. ఈ లారీ ఏమైందంటే ఈ లారీ ఈ ఆటోకు పట్టింది, ట్రక్ ఆటోను పట్టించేశాడు లారీ ఆయన. అంటే వీళ్ళు కొంచెం దూరం కొంచెం వెనక పెట్టారు, లారీ ఆయన కొంచెం రైట్ సైడ్కి వచ్చారు, టక్మంట పట్టింది. సరే గబక్క నేను ఆగమని చెప్పి ఎదర ఆటో ఎదర నెట్టించి రాయి పెట్టాను వెనక్కి. అయితే ఆటో డ్రైవర్ లేడు, ఆయన ఎక్కడికో బయటికి వెళ్ళాడు అటు పెట్టేసి. ఇక ఇలా కాటా దగ్గరికి వస్తే ఏమిటంటే ఫుల్గా ట్రాఫిక్ జామ్ అయిపోతాయి బళ్ళు. ఎందుకంటే కొనుక్కున్న వాళ్ళు ఎక్కువ ఉంటారు. మామూలు లోడింగ్లు కూడా ఒక్కోసారి రోడ్డు మీద చేసుకుంటారు. అయితే ఈసారి ఏంటంటే లోడింగ్లు లోపల పెట్టి చేసుకుంటున్నారు, లోపల పెడుతున్నారు. అది అలా కొనుక్కెళ్ళిపోతారు, అలా లోడింగ్ చేసుకుని వెళ్ళిపోతారు. 120 ట్రైలు, 130 ట్రైలు, 150 ట్రైలు అలా లోడ్ చేసుకుని ముఠా వాళ్ళతో లోడ్ చేయించుకొని తీసుకెళ్ళిపోతారు. ఎక్కువ శాతం మనకి ఇక్కడ కొంచెం ఏంటంటే దర్శి వెళ్తున్నాయి, దర్శి, పొదిలి, తర్వాత వచ్చి మార్కాపురం ఆ ఏరియాకి వెళ్తున్నాయి. రోజుకి దగ్గర దగ్గర ఒక 20-25 బళ్ళు లోడ్ అవుతున్నాయి. మాయే ఒక 5-6 బళ్ళు లోడ్ అయితే మిగతా ఏంటంటే ఎక్కడి నుంచి అక్కడి నుంచి వాళ్ళు బళ్ళు తెచ్చేసుకుంటున్నారు. పార్టీ ఎమ్మటే బళ్ళు తెచ్చేసుకుంటున్నారు వాళ్ళు. కొనుక్కోవడం వాళ్ళు ఒక రేటు చెప్తారు, 10,000, 15,000, 20,000 చెప్తారు. వీళ్ళు 6,000, 7,000, 8,000, 10,000, 15,000 అలా కొనుక్కోవడం, కాటా పెట్టుకోవడం, తీసుకెళ్ళిపోవడం, వాళ్ళ ట్రైన్లో తిరగేసేసుకోవడం, మళ్ళీ బండి ఎంటీ కాటా పెట్టేసుకోవడం, పట్టి కట్టేసేసడం, మామూలుగా ఇక అది అలా లోడ్ చేసుకుంటారు. మామూలుగా పట్టి కట్టేసి డబ్బులు ఇచ్చేసేస్తారు. లోపల మొత్తం అన్ని లోడింగ్లు అన్నీ ట్రాక్టర్లో ఉన్నాయి. ట్రాక్టర్లో తీసుకొచ్చి ఇక పెద్ద పెద్ద అశోక్ లేలాండ్ అది అక్కడ 407 లోడ్ అవుతుంది. 407కి ఈ బండి వచ్చి గుంటూరు వాళ్ళు కొనుక్కున్నారు కాయలో, గుంటూరు లోడ్ అవుతుంది బండి. ఇది మా స్టాండ్ బండి. ఈ బండి ఈరోజు అయితే రేటు కాటా కాడ మామూలుగా వీళ్ళు కాటా దగ్గర అమ్ముతారు కదా, వాళ్ళ రేట్ ఎంత ఉందన్న అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కో టైపులో కొంటున్నారు తమ్ముడు. 6 కాడ నుంచి క్వాలిటీ మంగు మచ్చ ఉన్నాయంటే ఒక రేటు, కొంచెం క్వాలిటీ ఉన్నాయంటే ఒక రేటు అన్నారు. నేనైతే ఈ రేటు ఈ 15,000 కొన్నానని చెప్పాడు. ఇక ఇలా పోసుకొస్తారు, ఇలా ఆటోల్లో పోసుకొని వచ్చి కాటా దగ్గర పెట్టుకుంటారు. కాటా దగ్గర పెట్టుకొని ఒక 18,000 20,000 రేటు చెప్పారనుకో, ఆ 18,000 వాళ్ళకి నచ్చింది అనుకో 16 15 ఆ టైపులో అడుగుతారు. ఇలా కాటా దగ్గర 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 మనకు వచ్చి జూన్ 10 జూన్ 15వ తారీఖు వరకు ఇలా నడుస్తూనే ఉంటుంది కాటా దగ్గర. Bye friends.